హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? చూడండి, నేను వచ్చేసి ఈరోజు టమాటో, పచ్చి మామిడికాయ, పచ్చి శనక్కాయలు కాంబినేషన్తో పచ్చడి చేస్తున్నానండి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం కొత్తిమీర కూడా వేస్తున్నాము. ఓకే అండి, ఇవి మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చూసేస్తామండి. చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, చూడండి, ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇదైతే చాలా పులుపు ఉందండి. ఒక మామిడికాయ, శనగ్గింజలు కొంచెమే వేస్తున్నానండి, పచ్చి శనక్కాయలు ఇవి కొంచెము, ఒక పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 తీసుకున్నాను. తర్వాత తెల్లగడ్డలు వచ్చేసి కొంచెము, ఒక 4 టమాటోలు, అంటే ఈ కాల్ కేజీ టమాటాలు అండి, 250 గ్రాములు. ఓకే, తిరగబాతకు వచ్చేసి ఒక 2 ఎండుమిర్చి తీసుకున్నాను. మనం తిరగబాతకి ఏమేమి వేస్తామో, పచ్చడి ఎలా చేస్తామో చూపిస్తానండి. పదండి స్టవ్ దగ్గరికి. ఓకే అండి, కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. ఓకే అండి, పచ్చిమిర్చి వేసుకుందాం. ఫస్ట్ ఇలా తుంచి వేసుకుందామండి, ఎందుకంటే మింద పడుతూ ఉంటాయి. క్యాప్ పెట్టుకుందాము. ఇందులోనే కొంచెం జీలకర్ర. ఓకే అండి, మనకి టమాటా కూడా ఇప్పుడు వేసేసుకుందాము. శనగ్గింజలు ఫ్రై అయ్యాయి చూడండి, చాలు మనకి ఇందులో దీంతో పాటు ఉడికిపోతాయండి. ఓకే అండి, టమాటో మగ్గిందేమో చూస్తాము. ఎస్ అండి, మగ్గింది చూడండి. మనం ఈ స్టేజ్లో మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం టమాటా మగ్గక ముందే వేసామనుకోండి, అది కొంచెం ఫాస్ట్గా మగ్గదండి. ఏది మగ్గదంటే టమాటో మగ్గదు, ఇది పులుపు కదా మంచిగా, కాబట్టి మగ్గదు. ఇది చాలా టైం ఏం అవసరం లేదండి, మనకు ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది మామిడికాయ ముక్కలు. ఓకే, జస్ట్ మనకు పచ్చివాసన అనేది పోతే సరిపోతుందండి. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసుకుందాం. ఓకే అండి, మామిడికాయ ముక్కలు కూడా మగ్గాయమో చూస్తాము. చాలా అండి, సాఫ్ట్గా అయ్యాయి, సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారేదానికి వదిలేద్దాము. ఓకే అండి, చల్లారడానికి వదిలేస్తాం. స్టవ్ ఆఫ్ చేసేసాను చూడండి, మనకు మగ్గిపోయిందనమాట. చాలు మాత్రము. ఓకే అండి, కూల్ అయిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకొని తిరగవాత పెట్టుకుందామండి.
మిక్సీలో వేసేసి కొంచెం వేడి ఉందండి, ఎక్కువ వేడేం కాదు. నిజంగా చెప్తున్నానండి, ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చడి అయితే వేరే లెవెల్ అండి, అంత టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, మిక్సీ పట్టేసాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండాలండి, కాలిపోతుందండి. చూడండి, మనం ఇందులో సాల్ట్ ఏమీ వేయలేదండి, కాబట్టి ఇప్పుడు మనము అన్నీ వేసుకోవాలి. ఓకే, సాల్ట్ మన టేస్ట్ తగినంత వేసుకుందాము. చూడండి, నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ మనం తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఓకే అండి, ఓకే ఇప్పుడు మనం తిరువాత పెడదామండి. ఓకే అండి, కడాయి పెట్టాను. కొంచెం ఆయిల్ వేసుకొని తిరువాత వేసేసుకుందాము. ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు కొంచెం మెంతిపిండి. ఓకే, ఇవి కొంచెం మనకు ఫ్రై అయితే ఎండుమిర్చి వచ్చేసి 2 వేసుకుందామండి. వేసుకుందాము. ఆల్రెడీ దంచి పెట్టాను. ఇంగు మీ ఇష్టం అండి, నేనైతే ఇంగు వేస్తాను పచ్చడికి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇంగు వేసుకున్నామంటే.
ఓకే అండి, ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. మనం ఇందులో ఆనియన్స్ అయితే యూజ్ చేయలేదండి. మనకు ఆనియన్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు హ్యాపీగా, నేనైతే వేయలేదు. చూడండి, పచ్చడి చూస్తా అంటేనే తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా. ఓకే, చాలా టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి అందరికీ. ఓకే, బాయ్ బాయ్ అండి. నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, బాయ్ బాయ్ అండి.